ఇది వీడియో. అబ్బా, పోయింది. అమ్మ మా దీంట్లోకి అలా ఫార్డ్ వైట్ అంటది ఎండ.
ఇంట్లో పానీపూరి తయారైంది ఫ్రెండ్స్. ప్యాకెట్ 80 రూపాయలు కేజీ ప్యాకెట్. ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే దాదాపు 300-400 పానీపూరి వస్తాయి ఫ్రెండ్స్. అలాంటి లొట్టలు అలాంటి అవి 300-400 దాకా ఉండేవి. ఒక దాంట్లో 80 రూపాయలు తీసుకున్నారు కేజీ. అవి తెచ్చి ఇంట్లో తయారు చేసుకొని తినండి ఫ్రెండ్స్, బయట తినకుండా. మీ పిల్లలకి వాళ్ళందరికీ ఇంట్లో తినిపించండి ఫ్రెండ్స్.
ఇంట్లో పానీపూరి చేశాను. ఇదేమో ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి తినడానికి రెడీగా ఉన్నాడు. ఆకలితో మొత్తం రెడీ అయ్యాను. ఇదేమో నోరు ఆడుతుంది, అసలు ఆగట్లా. రెండు రెండు తింటున్నాడు ఒక్కోసారి. ఇల్లు ఆపడే ఏంటో తింటే ఆపడు.
అక్కడ ఎదురుంగుండి చెప్పురా. హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో పానీపూరి, ఇంట్లో తయారు చేసిన పానీపూరి పిల్లలు తినటానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడే స్కూల్కి వెళ్ళొచ్చి పాపం పిల్లలు ఆకలితో ఉన్నారంట, పానీపూరి తినడానికి రెడీగా ఉన్నారు. అవి అన్నీ రెడీ చేసి రెడీగా ఉన్నాయి, తినడానికి రెడీగా ఉన్నారు పిల్లలు.